నమస్తే మిత్రులారా, ఈ మధ్య కేంద్ర ప్రభుత్వము కనీస మద్దతు ధరలు వానాకాలానికి సంబంధించి పంటలకు ప్రకటించడం జరిగింది. వరి, జొన్న, సజ్జ, రాగులు, మొక్కజొన్న, కందులు, పెసళ్ళు, మినుములు, వేరుశెనగ, పొద్దుతిరుగుడు, సోయాబీను, నువ్వులు, పత్తి ఇట్లాంటి పంటలన్నిటికీ కనీస మద్దతు ధరలను ప్రకటించడం జరిగింది. కనీస మద్దతు ధరలనేటి స్వామినాథన్ సిఫార్సుల ప్రకారం C2 plus 50% నిర్ణయించలేదనేది మనకు MSP చూసినట్లయితే అర్థమవుతా ఉంది. అందుకనే వరి క్వింటాలకు 766 రూపాయలు ఒక రైతు నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. జొన్నలకు క్వింటాలకు 1110 రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది. సజ్జలకు 538 రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది. రాగులకు సంబంధించి 1078 రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది. మొక్కజొన్నకు సంబంధించి 528 రూపాయలు క్వింటాలకు నష్టపోవాల్సి వస్తుంది. కందులకు సంబంధించి 2258 రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది. పెసళ్లకు సంబంధించి 2448 రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది. మినుములకు సంబంధించి 2443 రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది. వేరుశెనగకు సంబంధించి 1807 రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది. పొద్దుతిరుగుడుకు సంబంధించి క్వింటాలకు 1825 రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది. సోయాబీన్కు సంబంధించి క్వింటాలకు 1629 రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది. నువ్వులకు సంబంధించి క్వింటాలకు 3102 రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది. పత్తికి సంబంధించి క్వింటాలకు 2365 రూపాయలు నష్టపోవాల్సి వస్తుంది. అందుకనే కనీస మద్దతు ధరలను సవరించి మళ్ళీ ప్రకటించాలని తెలంగాణ రైతు సంఘంగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.